ఉపవాసం ఉండి వీలైన వారైతే ఉల్లి వెల్లుల్లి కూడా అసలు తినకూడదు, మాంసాహారం కూడా అసలు అయితే తినకూడదు. ఇంట్లో పూజ చేసుకొని అదేవిధంగా తులసికోట వద్ద కూడా పూజ చేసుకొని ధూప దీప నైవేద్యాలు అయితే స్వామివారికి సమర్పించి వీలైన వారైతే పిండి దీపారాధన కూడా చేయాలి. అదేవిధంగా ఈ వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత గురించి కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని అయితే ఆరాధిస్తాం కాబట్టి హిందూ పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన ఏకాదశి రోజున సముద్ర మథనం కూడా జరిగింది. అదేవిధంగా ఈ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి, అదేవిధంగా మోక్ష ఏకాదశి అని కూడా అంటారండి. ఇక ఈ వైకుంఠ ఏకాదశి రోజున శ్రీరంగం మరియు తిరుపతి ఆలయాల్లో అయితే ప్రత్యేకంగా పూజలు అయితే జరుపుకొని ఉత్తర ద్వార దర్శనం కూడా చేస్తారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి తులసి దళాలు, ఇంకా అదేవిధంగా తులసి మాలను కూడా స్వామివారికి సమర్పించాలి. వీలైన వారైతే పిండి దీపారాధన కూడా చేసుకోవాలి. ఇక పిండి దీపారాధనతో పాటు చందన